Anakapalli జిల్లా చోడవరంలో గంజాయి తరలిస్తున్న కారు బీభత్సం సృష్టించింది. కారులో తరలిస్తున్న 246 కేజీల గంజాయిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రాజస్థాన్కు చెందిన ఇద్దరు అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్లను అరెస్ట్ చేశామన్నారు. ర్యాష్ డ్రైవింగ్ కారణంగా ఇద్దరికి గాయాలయ్యాయి.
స్టేషన్ లిమిట్స్లో ఒక గంజాయి కారు బీభత్సం చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే 21వ తేదీ అనగా నిన్న ఏమైందంటే 16 గంటలకి ఈ ఒక bold beige colour car, Honda City car మాకు on reliable information vehicle checking అనేది స్టార్ట్ చేశారు. సో ఆ వెహికల్ చెకింగ్లో ఈ బేజ్ హోండా సిటీ కార్ అనేది చాలా ఫాస్ట్గా ఎవరైతే పెడెస్ట్రియన్స్ ఉన్నారో వాళ్ళందరినీ దాటుకుంటూ చాలా ఫాస్ట్గా వెళ్ళటం జరిగింది. So SI and staff along with mediators doubt వచ్చి ఆ కార్ని స్టాప్ చేయడానికి ట్రై చేస్తే ఆ కార్లో మనిషి ఎవరైతే ఉన్నారో A4 and A5 accused car ఆపకుండా ఈవెన్ స్టాపర్స్ని అండ్ అక్కడున్న పోలీస్ సిబ్బందిని ఈ గుద్దటానికి కూడా ట్రై చేశాడు, హిట్ చేయడానికి. సో వాళ్ళు తప్పించుకున్నారు. అదే ఫాస్ట్లో వెళ్ళేసి ఒక మోటార్ బైక్ మీద ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ని ఒక ఆటోని హిట్టించి అక్కడే ఉన్న ఒక పోల్, ఎలక్ట్రికల్ పోల్ ఏదైతే ఉందో దాన్ని కూడా గుద్దటం జరిగింది. గుద్దేసి కార్లో నుంచి ఆ అక్యూజ్డ్ పారిపోవడానికి ప్రయత్నించారు.